హల్లెలూయా. పిల్లరా, యూదా రాసిన పత్రిక 22వ వాక్యాన్ని నేను చదువుతున్నాను, మీరు గమనించండి. సందేహపడు వారి మీద కనికరము చూపుడి, అగ్నిలో నుండి లాగినట్లు కొందరిని రక్షించుడి, శరీర సంబంధమైన వారి అపవిత్రత ప్రవర్తనను ఏ మాత్రము నొప్పుకొనక దానిని అసహించుకొనుచు భయముతో కొందరిని కరుణించండి. స్తోత్రం. ఓ అద్భుతమైన మాట ఈ పూట దేవుడు మనకిచ్చాడు. మరలా మనం చదివితే, సందేహపడు వారిని కనికరం చూపండి, అగ్నిలో నుండి కొందరిని లాగినట్లు రక్షించండి, శరీర సంబంధమైన అపవిత్రత ప్రవర్తనను ఏ మాత్రము ఒప్పుకొనక దానిని అసంగించుకొనుచు భయముతో కొందరిని కరుణించండి. దేవునికి స్తోత్రం చెబుదాం అందరమే. ఓ ఉన్నతమైన మాట ఈ యూదా పత్రికలో యూదా అనబడిన శిష్యుడు రాయుచున్నాడు. పిల్లరా, ఇక్కడ బైబిల్ గ్రంథం అంతటిని కలిపి పత్రికలో కొన్ని కొన్ని బిట్టులు రాసి ఉంటాడు యూదా పత్రిక. ఒకే పేజీ అయినా ఓ అద్భుతమైన మాటలు ఉంటాయి అన్నిట్లో. వీటిల్లో ఈ పూట దేవుడు ఈ ప్రభు బల్ల ఆరాధనలోకి వచ్చిన మీతో మనతో దేవుడు మాట్లాడని ఉద్దేశించిన మాట ఏంటంటే, ఏమండి, రక్షించాలంట. ఏందట? నువ్వు రక్షింపబడ్డావా? రక్షింపబడ్డాను అన్న వాళ్ళు చేతులు పైకి ఎత్తండి. రక్షింపబడ్డావా? ఇప్పుడు నీ పని ఏంటి చెప్పాలా? ఏంటి? రక్షించాలా. స్తోత్రం చెప్పరే. ఏం చేయాలంట? రక్షించాల. మనం బాగా గమనిస్తే, నేను చదువుతున్నాను, మీరు గమనించండి. 17వ వాక్యం నుంచి చదువుతాను. అయితే ప్రియులారా, అంత్యకాలమందు తమ తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకును పరిహాసికులు దుర్నీతి మనమైన ఎవరంట? మన ప్రభు అయిన యేసుక్రీస్తు అపోస్తులు పూర్వమే మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకొనుడి. అట్టివారు ప్రకృతి సంబంధమును ఆత్మ లేని వారనై ఉండి భేదములు కలుగు చేయుచున్నారు. ప్రియులారా, మీరు విశ్వాసించు అతి పరిశుద్ధమైన దానిని మిమ్మల్ని మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభు అయిన యేసు క్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుకొనుచు దేవుని ప్రేమలో నిలకడగా కాచుకుని ఉండుడి, సందేహపడు వారిని కనికరించండి. స్తోత్ర. ఈ ఈ ఈ భాగాన్నంతా దేనికి మనం చదువుకోవాలి ఈ పూట అంటే, ఏమండి, రక్షింపబడిన వారు రక్షింపబడని వారిని తప్పించాలంట, రక్షించాలంట. మనం అనుకోవచ్చు ఆ మాట అనగానే నేనేమన్నా యేసుప్రభుని రక్షించటానికంటే, పిల్లరా, నువ్వు యేసుప్రభు కాబలేదు, కానీ యేసయ్య వాక్యం నీలో ఆవగింజంతగాని ఉంటే ఎంత ఉత్సాహం కొట్టాలి. ఏమండి, ఆవగింజంత దేవుని వాక్యం నీలో ఉంటే ఏం జరగద్దంట? అగ్నిలో పడిపోతున్న వారిని లాగి జుట్టు పట్టుకో, చెయ్యి పట్టుకో, కాలు పట్టుకో, యేసు నామానికి మహిమ కలుగును గాక. లాగి తప్పించినట్లు రక్షించాలి. ఏమే ఎప్పుడు చెప్పాడు? ఏమండి, 12 మంది శిష్యులు, ఒకరిని మించిన వారు ఒకరు, ఒకరిని మించిన కృపావరాలు ఒక్కొక్కరికి ఉంటే, ప్రభు హృదయాన్ని ఆనుకున్నవారు ఒకరైతే, ప్రభు ఉనికిని కనిపెట్టిన వారు ఒకరైతే, నీవు సర్వోన్నతుడైన దేవుని కుమారుడు అని యేసయ్య నేను ఫలానా అని చెప్పక తలకనే కనిపెట్టగలిగిన జ్ఞానం కలిగిన వాళ్ళైతే, అందరూ రాసి అలిసి ముగిసిన తర్వాత రాస్తున్నాడు యూదా. స్తోత్ర. ఏమని రాస్తున్నాడు ఆయన అంటే, ఏమని పలుకుతున్నాడు ఆయన అంటే, ఇదిగో అపోస్తుల ద్వారా పూర్వమే చెప్పాడంట. ఎట్లాంటి వాళ్ళు వస్తారంట? ఇప్పుడు చదవండి 17 వాక్యం నుంచి. ఎట్లాంటి పరిస్థితుల మధ్యలో నీ విశ్వాసం ముందుకు కొనసాగుతుందో, నీ పవిత్రత కాపాడబడుతుందో, దేవుని వాక్యం నీలో క్రియ చేస్తుందో లేదో పరీక్షించుకునే సమయాలట ఇవి. స్తోత్ర. చదువునైనా 17వ వాక్యం. అయితే ప్రియులరా, అంత్యకాలమందు తమ భక్తిహీనమైన దురాశల చొప్పున నడుచుకుని పరిహాస్యకులు పూర్వమందే మీతో చెప్పిన మాటలను జ్ఞాపకము చేసుకోండి. చాలండి. హల్లెలూయా. ఇప్పుడు మహాలు మీకు సందేహం రావచ్చు, ఇది అంత్యకాలమా, ఇది పూర్వకాలమా, లేదా ఈ దినాల్లో ఏం జరుగుతున్నాయి, ఏం జరుగుతున్నాయి అని సందేహం పడితే మీకు అర్థమవుతాడు చెప్తా చూడండి.
హల్లెలూయా.
ఇది అంత్యకాలమే అని చెప్పాలా, ఇది కృపా దినాలే అని చెప్పాలా. ఇంకా గట్టిగా చెప్పాలంటే ప్రభు రాకడ నువ్వు మందిరంలో నుంచి అడుగు బయట పెట్టేలోపు వచ్చే సమయం కూడా ఉంది. స్తోత్రా.
గట్టిగా చెప్పాలా? హల్లెలూయా. ఎందుకనంటే ఏ క్షణమో ఏ గడియో ప్రభువే చెప్పాడు, ఏ క్షణమో ఏ గడియో నాకు తెలియదు కానీ నన్ను పంపుచున్న నా తండ్రికి మాత్రమే తెలుసు అన్నాడు. స్తోత్రం. ఈ సందర్భంలో ఏమేం జరుగుతున్నాయంటే దేశాల మీదకి దేశాలు లేచున్నాయి, లేస్తున్నాయి. లేచినట్టు చూడాల మనం చూసాం, లేస్తున్న వారిని కూడా చూస్తున్నా, చూడబోతాం. ఆమేన్, హల్లెలూయా. మరలా వచ్చి రాజ్యాలు రాజ్యాలు రోగాలు తెగుళ్ళతో కొట్టుమిట్టాడుతున్న దినాలను మనం చూస్తున్నాం. మంచినీళ్ళు చేదుగా మారిన దినాలు ఉన్నాయి, చేదుగున్నట్టు మంచినీళ్ళుగా మారిన దినాలు ఉన్నాయి. ఒకరికొకరికి పడని స్థితి, తండ్రి బిడ్డను, బిడ్డ తల్లిని, తండ్రి తల్లిదండ్రులను అమ్మివేసిన కాలములలో మనం ఉన్నాం. లేరని చెప్పగలరా? చెప్పగలరా? ఇంకా బాగా చెప్పనా? శత్రువు సమయం కొద్దిగా అని వాడు విజృంభిస్తూ వాడి వలయాలలో అద్భుతమైన వలయము కామ క్రోధాన్ని ప్రపంచంపై వెదజల్లేస్తున్నాడు. వాడు ప్రయోగాలలో మొదటి ప్రయోగము ప్రపంచాన్ని పాడు చేసి చిన్న పెద్ద, గురువు, దైవం, తల్లి, తండ్రు, తమ్ముడు, అన్న, అక్క, చెల్లి, తల్లి, కూతురు, బిడ్డ, తండ్రి, తల్లి, బిడ్డ అనే భేదం లేకుండా వాడి పస్త ప్రయోగాలు ఎలాంటి స్టార్ట్ చేసాడో మీకు బాగా తెలుసు. ఏమండి, మొదటగా బీడీ, సుట్టా, సిగరెట్తో స్టార్ట్ చేసి ఆఖరాకి వేసుకునే బట్టలు కూడా ఒళ్ళు అవపడేలాగా చేసేసాడు వాడు. స్తోత్రం చెప్తారు యేసయ్యకి. ఈ స్థితిగతులన్నీ ఏ కాలాన్ని సూచిస్తున్నాయి ఇప్పుడు అంటే అంత్యకాలాన్ని సూచిస్తున్నాయి. వేటిని సూచిస్తున్నాయి అంటే నీ విశ్వాసపు జీవితాన్ని భద్రపరుచుకోవాల్సిన పరిస్థితుల మధ్యలో ఉన్నావని హెచ్చరించే గుర్తు చేస్తున్నాయి. హల్లెలూయా. మరేంటి సార్ ఇప్పుడు పరిస్థితి అంటే, ఎన్నాళ్ళు భక్తించిన భక్తి అంతటిని ఏమండి దుష్టుని చేతిలో పెట్టకుండా మనం బాగుపడుతూ వీలైనంత వరకు అందులో పడి పతనమైపోతున్నారే. యవనస్తులు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ, చిన్నలు కానీ, జ్ఞానం ఉన్నవారు అనుకుంటున్న వారు కానీ తప్పించడానికి ప్రయత్నం చేయవాడు నిజమైన క్రీస్తును ఆరాధించువారంట. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రం చేద్దాం గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. మీకు అర్థమవుతాడు చెప్తాను. చెట్టుని నరకటం చాలా సులువు. ఏమండి, చెట్టుని నరకటం చాలా సులువు, దాన్ని మొదలు తీయటం చాలా కష్టం. దాని ఏళ్ళు ఎటువైపు పాకుంటాయో చెప్పగలమా? తీయగలమా? తీస్తా ఉంటే వస్తా ఉంటే ఇటు సైడ్ ఉంటాయి, అటు సైడ్ ఉంటాయి, తూర్పు పరమట ఉత్తర దక్షిణాలు వ్యాపించుంటాయి. ఇక్కడ అంటాడు, ఇలాంటి ప్రజలున్నారు, అయినాను వారిని మీరు కనికరించండి, కానీ వాళ్ళ ప్రవర్తనను మాత్రం ఎంత మాత్రం సందేశ పెట్టుకోవద్దన్న, క్షమించొద్దన్న. మరి ఏం చేయాలంటే దానిని గద్దిస్తే ఇది మానుతుందంట. స్తోత్రం.
మనిషి మీద కనికరం చూసి, హే నువ్వు చేసే ప్రవర్తన బాగాలేదంటే ప్రవర్తన మార్చుకోగలరట. బైబిల్లో రాయబడి ఉంటుంది, చిరత పులి తన మచ్చలను మార్చుకోలేదంట. మార్చుకుంటుందా? మార్చుకుంటుంది. కషాయోడి కాడికి వెళ్తే మటన్ కొట్టి అనకాడకపోతే కొంకికి తగిలిచ్చి చర్మం లాగి పడేస్తాడు కిందకి. అంతేగాని తన మచ్చలను మార్చుకోలేదు. అయితే దేవుని పట్ల మనం మార్చగలం, మార్చుకోగలవంట నువ్వు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. దేవుని యందు భయం ఉంటే ఖచ్చితంగా ఏం మార్చుకుంటారంట? గట్టిగా చెప్పండి. ప్రవర్తన మార్చుకుంటారట, అలవాట్లు మార్చుకుంటారట, కోరికలు మార్చుకుంటారట, ఉద్దేశాలు మార్చుకుంటారట. మన పిల్లలు కటింగ్లు మార్చుకున్నట్టుగా. స్తోత్రం చెప్పరే, హల్లెలూయా. ఎందుకని? నువ్వు మార్చబడితేనే ఒకడిని లాగగలవు అగ్నిలో నుంచి బయటికి. ఏం చేయాలంట? లాగగలవు. అందుకే ఈరోజు విలువైనది అన్నాడు. విలువైనది సమయము ఓ నేస్తమా, ఘనమైనది జీవితం ఓ ప్రియతమా, సమయము పోనీయక సభక్తితో సంపూర్ణతకై సాగెదము. సమయము పోనీయక సభక్తితో. హల్లెలూయా. ఎలాంటిది సమయము? చాలా విలువైంది పిల్లరా. ఎలాంటిది సమయము అంటే ఇతరులను కాపాడే స్థితిని పోగొట్టుకోకుండా కాపాడుకోవాలంట. ఆమేన్, హల్లెలూయా. ఏమంటున్నాడు ఆయన? చాలా చాలా జాగ్రత్తగా ఉండండి అని 22 కాడ ఒక మాట చెప్పు. సందేహపడు వారి మీద కనికరం చూపండి కానీ అయితే అగ్నిలో పడుతున్న వారిని లాగునట్లు కొందరిని రక్షించండి. శరీర సంబంధమైన అపవిత్రమైన ప్రవర్తన ఏ మాత్రం ఒప్పుకొనవద్దు, అసహించుకోండి, భయముతో కొందరిని కనికరించండి. స్తోత్రం. ఇవి అర్థం అవ్వాలంటే అక్కడ అంటాడు, అట్టి వారి ప్రకృతి సంబంధమైన ఆత్మ లేని వారనై ఉండి భేదములు కలుగు చేస్తున్నారు, జాగ్రత్త అన్నారు. ఏమి లేదంట వారిలో, ఏమి లేదంట. ప్రారంభమే ప్రభు చెప్పిన మాటే. ఎంత ఉండాలి వాక్యం హృదయంలో? ఎంత ఉండాలా? ఆవగింజంత, ఆవగింజంత. మీకు ఒక చిన్న విషయం చెప్తాను. ఇప్పుడు నేను మీకు ఎవ్వరికి పరిచయం లేదు, మీ పాస్టర్ నన్ను పిలవనంపించాడు ఇక్కడికి. మీరు ఎలా పరిచర్య చేస్తారు? మీరు ఆలోచించారు. మీరు ఎలా గౌరవిస్తారు? ఏం అవసరం ఆయనకి? మీరు ఆలోచించండి. దేవుని నందు దేవుని వాక్యం విన్నప్పుడు కూడా ఇలాగే ఉండాలంట. ఆయన అంటాడు, ఆవగింజంత వాక్యము నీలో ఉంటే ఖచ్చితముగా నిన్ను నువ్వు సరి చేసుకుంటావు. స్తోత్రం.
ఏం చేస్తారంట? సరిచేసుకుంటావు. సరిచేసుకోవటమే కాదు ప్రిల్లరా, సరిచేసుకోవటంతో పాటు ఎవడు అగ్నిలో పడిపోతున్నాడో వాడిని కనబడతాడు. వాడు నీ కుటుంబంలో ఉన్నా, నీ ఇంటి పక్కనున్నా, నీ ఎదురుగా ఉన్నా, సమాజంలో ఉన్నా నీకు వాళ్ళు కనబడతారట. ఆమేన్. వాళ్ళు కనపడగానే ఏం చేస్తాం? ఇప్పుడు బావిలో పడ్డాడు ఏం చేస్తాం? వెంటనే తాడేస్తాం, వాడు పట్టుకునే వయసు ఉంటే, లేకపోతే దుముకి తీసేస్తాం. ఏట్లో పడిన వాడిని పోతా ఉంటే మనకు కనపడగానే ఏం చేస్తావు? కాపాడటానికి చేతిలో ఉండే ఏ వస్తువు ఉందో దాన్ని అనుకూలపరిచి విసిరేయటానికి తాడో ఏదో వేసి లాగటానికి ప్రయత్నిస్తాం. ఎందుకని? మనలో భయం ఉండి సరిచేసుకునే గుణం ఉంటే ప్రభు అంటాడు, నీవు ఇంకొకరిని లాగే ప్రయత్నంలో ఉంటావంట. స్తోత్రా, హల్లెలూయా. ఈ లాగే ప్రయత్నంలో ప్రకృతి సంబంధమైనది ఏది నీ యొద్ద పని చేయకూడదు అన్నాడు. ఏది కూడా నీ యొద్ద పని చేయకూడదట. మరి ఏముండాలా? పరిశుద్ధ, ఏముండాలంట? పరిశుద్ధ ఆత్మ ఉండాలన్నాడు. అదే అంటాడు, ఆత్మ లేకపోతే ప్రకృతి సంబంధమైన ఆ తలంపులు వస్తూ ఉంటాయి శరీరంలో, మనసులో. విశ్వాసపు ప్రయాణం. స్తోత్రం. అది ఒకరోజు కాదు కదా. ఏమంటే ఒకరోజా? ఒకరోజు కాదు, అది సత్యంత దాకా అని రాయించాడు బైబిల్ గ్రంథంలో. స్తోత్ర. నీ జీవితాంతం అని ఉంటుంది. అందుకే భక్తులు చక్కగా రాశారు ఆ పాట. సాగిపోతున్న నా యేసుతో, సాగిపోతున్న నా యేసుతో, సిలువ వేయబడి తిని లోకానికి, సిలువ వేయబడి తిని లోకానికి, పరదేశీ నా పేరే పరదేశీ, నా ఊరే యెరూషలేం. హల్లెలూయా. ఎవరంట? ఎవరంట? సిలువనెత్తుకొని నా యేసయ్యతో సాగిపోతున్నాను. అవసరమై ఏట్లో కొట్టుకున్నట్లుగా ప్రకృతి సంబంధమైన అలవాట్లలో కొట్టుకోబోతున్న వారికి సిలువుని వాడు మెడన పెట్టి లాగేస్తాను పైకి. చప్పట్లు కొట్టాలి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తూ. హల్లెలూయా. సిలువుని పట్టుకునే వాళ్ళు ఉన్నారు కొందరు. కొట్టుకోపోతా ఉంటే ప్రాణాలు కాపాడండి అని చేతులు చాపుతా అంటారు. ఒక్కొక్కరు చూడు సిలువు ఓడినెత్తునే పెట్టుకుంటారు, వాడిని కాపాడటానికి లాగడు.
వాడికి అందించి లాగేయాలంట. ఇక్కడ ఏ అగ్ని మీకు సందేహం రాలా? ఎక్కడ పడుతున్నారంట? ఎక్కడ పడుతున్నారంట? అగ్నిలో. ఏ అగ్నిలో? ఎలా రాగాల, ఎలా తప్పించాలా? చూడండి ఒకసారి మాట, లూకాసువార్త 16వ అధ్యాయము. ఎవరున్నారు అగ్నిలో? ఎందుకు లాగాల? లాగితే నీకేంటి ప్రయోజనం? ఈ రోజుల్లో ప్రయోజనం లేనిది ఏది చేయట్లే సమాజం. చూడండి 16:24 వాక్యం, లూకాసువార్త 16వ అధ్యాయము 24వ వాక్యం చదువుదాం. తండ్రి అయినా
అబ్రహామా, నా యందు కనికరపడి తన వ్రేలికొనను నీళ్ళ ముంచి నా నాలుకను చల్లార్చుటకు జలధారము పంపుము.
నా యందు కనికెరపడి ఎవరినట? ఎవరిని పంపమంటున్నాడా?
జాలరును,
లాజర్ను పంపమంటున్నాడు. ఎవరినట?
లాజరును.
ఏడకు పంపమంటున్నాడు?
నేను ఈ అగ్ని జ్వాలలలో యాతన పడుచున్నానని కేకలు వేసి చెప్పెను.
నేను ఈ అగ్ని జ్వాలల్లో నేను ఈ అగ్నిలో పడి వేదన పడుచున్నాను, అయ్యో తండ్రి అయిన అబ్రహామా అని దూరము నుంచి కేకలు పెడుతున్నాడట. స్తోత్రా. మీకు అద్భుత రహస్యం చెప్పాలి, ఇతడు అన్యజనుడు కాదు, క్రైస్తవుడే. ఎవరట? ఆత్మీయుల సహోదరులే. ఇప్పుడు తెలియని వ్యక్తి ఒక వ్యక్తిని పిలుస్తాడా? మనం కనిపెట్టాలి దేవుని వాక్యం. పిలుస్తాడా? ఇప్పుడు నా ఊరు నా పేరు తెలియదు, నేను బజార్లో ఉన్నా, నన్ను ఎవరైనా వచ్చి బ్రదర్ బర్నబాసు అంటారా? ఇప్పుడు నా పేరు ఊరు తెలిస్తేనే కదా చక్కగా బ్రదర్ బర్నబాస్ అని పిలుస్తారు. ఇప్పుడు బర్నబాస్ అని పిలవగానే ఎవరని తెలుసు వాళ్ళకి? నేను ఎవరని తెలుసు? పాస్టర్ గారు అని తెలుసు. ఇక్కడ ఎవరిని పిలుస్తున్నాడు? ఇంకొక విషయం మనం గమనించాలి. ఇక్కడ ఉంది అబ్రహాం మాత్రమే కాదు, అబ్రహాం గారు మాత్రమే కాదు ఉంది, మోషే ఉన్నాడు, యోసేపు ఉన్నాడు. ఏమండి ఇక్కడ ఉన్నారు పితరులు పెద్దలందరూ ఉన్నారు. హానోకు ఉన్నాడు, నోవాహు ఉన్నాడు, యోసేపు ఉన్నాడు, ఎందరో ఉన్నారు. వీళ్ళని పిలవలేదే. ఎవరిని పిలుస్తున్నాడు? దేనికని? అబ్రహాం గారు చేసే పని అంతటిలో ఆయన బాధ్యతగా ఆ రాజ్యంలో దేవుడు జరిగిస్తాడు కాబోలు. దేవునికి స్తోత్రం. అందుకని అబ్రహామును పిలుస్తున్నాడు తండ్రి అయినా. మళ్ళీ ఆయన ఎలా పిలుస్తున్నాడు? హలో బ్రదర్ అబ్రహాం అనలా, ఎలా పిలుస్తున్నాడంట? ఎవరంట ఆయన? ఎవరికి? ఇది విషయం. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి అయిన అబ్రహామా అంటున్నాడు. మళ్ళీ ఇంకొక విషయం ఏంటి తెలుసా? అసలు అక్కడ అట్ట పిలవకూడదు, ఏసయ్యా అని పిలవాలా. అట్ట పిలవాలా? ఏమని అరవాలా?
ఎవరిని పిలవాలా? ఇప్పుడు ఇది లూకా సువార్త రాసింది ఎవరు? లోకా గారు కదా. అప్పటికి ఎవరున్నారు అక్కడ లైన్ మీద? యేసయ్య ఉన్నాడు, శిష్యులతో పాటు యేసయ్య ఉన్నాడు, పౌలు, వారి మధ్యలో దేవుని ఆ నిజ స్వరూపాలు ఉన్నాయి. స్తోత్రం. ఇప్పుడు ఎవరిని కేక కొట్టాలంటే యేసయ్యా అని కేక కొట్టాలి అక్కడ. కానీ ఆ కేక లేదు. అబ్రహమా, తండ్రి అయిన అబ్రహమా అంటే ఆ మాట్లాడేటప్పుడు మీకు ఇంకొక విషయం చెప్తా చూడండి. లాజరు కాకుండా చాలా మంది ఉన్నారు ఆయన రొమ్మున అనుకొని. ఎవరు లేకుండా లాజరు ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు. కానీ ఇతనికి మాత్రం లాజరు మాత్రమే కనపడుతున్నాడు. స్తోత్రం చెప్పరే. ఎందుకని? భూమి మీద ఉన్నప్పుడు వాళ్ళిద్దరు స్నేహిత బంధత్వం కలిగి ఉండాలా. అక్కడ రాయబడి ఉంటుంది, అతడు సీము పట్టిన పుండ్లతో కుక్కలు వచ్చి ఆ సీము నాకుతూ ఉన్న స్థితిగతిలో ఉన్నాడు అన్నాడు. దీన్ని శారీరకంగా అతడు ఉన్నాడో లేదో నువ్వు నేను చూడలేదు, కానీ కాస్త ఆత్మీకంగా చూస్తే ఈ సీము, ఈ పుండ్లు, ఈ కుక్క ఇదంతా ఈ ప్రవర్తన అయి ఉంటే అట్టి ప్రవర్తనలో నుంచి అతడు తప్పించుకొని క్రీస్తు కోసం తన విశ్వాసం కాపాడు కోసం బల్ల మీద నుంచి కింద పడే ఆ రొట్టె ముక్కలు ఏరుకొని తింటూ మౌనంగా ఉన్నాడు. స్తోత్రం. ఇంకొక విషయం చెప్పనా, ఈ సీము ఇవన్నీ అతని శరీరంలో నుంచి కారుతూ ఉన్న, అంటే తనను బలవంతం చేస్తున్నా సరే వాటిని పట్టించుకోలేదు ఆయన. ఆమేన్, హల్లెలూయా. ఆకలి తీరితే చాలు, క్రీస్తు కోసం బతికితే చాలు. ఆమేన్. మరి ఆయన ప్రభావితం చేయబడాలి వాటి చేత. అయ్యో నా పుండ్ల వల్ల నేను నాశనం అయిపోతానేమో, అయ్యో ఈ సీము వల్ల నేను పాడైపోతానేమో, తనంతట తాను ప్రభావితం చేసుకోలే, వాటి వల్ల ప్రభావితం చేయబడల. అయితే అతని విశ్వాసం, అతని నిర్ణయం ఒకటే, యేసునామములోనే. దేవునికి స్తోత్రం. అయితే అక్కడ ఈ లాజరు కనపడ్డాడంట ఆయనకి. మరి మీకెవరు కనపడుతున్నారు ఏమండి? మీ విశ్వాసపు ప్రయాణంలో ఎవరు కనపడుతున్నారు మనకి? పాడుతూ ఆరాధన చేస్తుంటే ఏమండి, దేవుని మహాపరిచర్య అంతా మనసును కనబడుతూ ఉంది, మనసును కనబడుతుంది. అర్థము కాలేదు జ్ఞానులకును మతకర్తలకు నీవు, పరిశుద్ధాత్ముడా నిన్ను పొందకుండా ఎవరిని ఆరాధించెదరు? సర్వసత్యముకు స్తంభముగా నీ మహిమాత్మతో నన్ను నింపినావు. యేసయ్యా, సర్వసత్యమునకు స్తంభముగా నీ మహిమాత్మతో నన్ను నింపినావు.
మహిమా ఘనతకు యుగ యుగములలో నీవే అర్హుడవు. హల్లెలూయా. ఏంటట చక్కగా చెప్పబడుతుంది దేవుని మాట. అందుకే ఇక్కడ అంటాడు, అబ్రహామైన తండ్రి అయిన అబ్రహామా, ఆ లాజర్ను పంపించయ్యా నా దగ్గరకు. ఎక్కడికంట? ఎక్కడికంట? ఇక్కడ ఆ క్యాక్ కొట్టిన ఆయన పేరైతే రాయబడలేదు, కానీ ధనవంతుడు అని రాశాడు అక్కడ. ఎవరంట? మరలా చెప్తాను, ఈ లైవ్లో వీక్షిస్తూ దేవుని మాటలు వింటున్న మనందరితో కూడా దేవుడు చెప్పే మాట, ధనవంతులు పరలోక రాజ్యంలో చేరరన్నారు. కానీ అబ్రహాం ఎవరు? ధనం లేదా? ఇస్సాకు ఎవరు? పొలం భూభాగాలు లేవా? మోషే ఎవరు? గొప్ప స్వాస్థ్యం నడిపించిన వాడు కాదా? యెహోషువ పంచిపెట్టింది ఏంటి? సిరి సంపదలు అనుకోవటానికి ఆ మాటలకు ఆనవాళ్ళు లేవా? ఇక్కడ అంటాడు, ఇతడు ధనవంతుడు అన్నాడు, కానీ అబ్రహామును అన్నిటిలో ఆశీర్వదించునని రాయబడింది. స్తోత్రం. జీలకర్ర కూడా కొదవలేదంట అబ్రహాం గారికి. మరి అదేంది అది? అక్కడ అంటాడు 10 ఒంటిలతో తీసుకొని రిబ్కా కాడకు పోయినట్లుగా రాయబడి ఉంటుంది బైబిల్లో. స్తోత్రం. కానీ ఇక్కడ అన్న పాయింట్ మనం పట్టుకోవాలా. రేజు నేడు ఆత్మీయ ప్రయాణంలో మనం లాగుతున్నామా, మనం కూడా ఎగిరి దాంట్లో దూకి? మీకు అర్థమైందా? లాగే ప్రయత్నం దేవుడు ఎరుగు. మనం కూడా ఎగిరి దాంట్లో దూకి ఒక్క ముక్క ఖాళీ పొగాసనం బూడిదాసనం కొట్టుకొని మళ్ళీ గట్టుకొచ్చి మళ్ళీ తుడుచుకునే ప్రయత్నం కాదు కాదు. అక్కడ అంటాడు, ఈ అగ్నిలో ఈ వేతన పడలేకున్నాను, ఆ లాజర్ను పంపించు. ఏంటంట? చిటికి నేలు. చెప్పండి, ఏలు? చిటికి నేలు అంటే లాస్ట్ జీవితం. ఏ జీవితం? లాస్ట్ జీవితం. చిటికి నేలు అంటున్నాడు. ఏలంట? ఇంకా కథం, ఇంకా నాకు జీవితం లేదు, చివరిలో ఉన్నాను. ఇదే దావీదు గారు అన్నారు, బెత్తెడంతగా నా ఆయుష్ను చెప్తాను ప్రభు చిత్తం అయితే 4 ఏళ్ళు బెత్తుడు మనిషి ఆయుష్ ఏంటో. ప్రభువుకు స్తోత్రం. పిల్లరా, చిటికి నేలతో నీళ్లను ముంచి ఆ కొన నుంచి జారే చిన్న బొట్టు నా నాలుక మీద వేస్తే నా మంట చల్లార్ది. ఈ అగ్నిగుండంలో యాతన పడుతున్నాను. ఏం పడుతున్నాడంట? యాతన పడుతున్నాడంట. స్తోత్రా. ఏ యాతన పడుతున్నాడు? డబ్బంతా పోయిందని యాతన పడుతున్నాడా? నా భార్య వెళ్ళిపోయిందని యాతన పడుతున్నాడా? నా కుటుంబీకులు బాగుపడలేదని యాతన పడుతున్నాడా? నన్ను కాపాడే దిక్కు లేదని యాతన పడుతున్నాడు. స్తోత్రం చెప్పాలి గట్టిగా. ఎవరు లేరంట ఆయనకి? ఇంకో మాట చెప్పాలి మీకు, ఆయన నా దప్పిక తీర్చేవాళ్ళు లేరని యాతన పడుతున్నాడు. ప్రారంభం చెప్పబడ్డ మాట లాస్ట్ దాకా నడిపించబడుతుంది. ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినుగాక. ఇక్కడ ఎంత చుక్క అడుగుతున్నాడు? నీళ్లు 1 లీటర్ పోయమని అన్నాడా? ఒక అర లీటర్ పోయమన్నాడా? ఓ గ్లాస్ పోయమన్నాడా? ఓ టీ గ్లాస్ పోయమన్నాడా? ఎంత అంట? చిటికి నీరు చుక్క. స్తోత్రం. ఎంతంట? అదే నీటి చుక్క బైబుల్లో జీవజలపు ఏంటది? వాక్యమేనా? వాక్యమేనా? ఆ చుక్కంత వాక్యం ఈ ధనవంతులో ఉండుంటే ఆడబడేవాడు కాదు. స్తోత్రం చెప్పరు గట్టిగా, హల్లెలూయా. ఆ నీటి చుక్క అప్పుడు అడుగుతున్నాడు, ఆ సత్య వాక్యాన్ని నాకిమ్మని అడుగయ్యా. వాడు బాగా ఇని ఇని బలపడ్డాడు నీ దగ్గర, ఇని ఇని దీవెనకరంగా మారాడు. వాడు ప్రకృతి సంబంధమైనది ఏది మనసును పెట్టుకోలేదు కాబట్టి నీ రొమ్మున అనుకున్నాడు, నాకు ఆ వాక్యము నీ అని బతిమాలుకుంటున్నాడు. ఆ చుక్క నీరును. స్తోత్రం. నీ ఆత్రాన్ని, నీ ఆవేశాన్ని, నీ ఆందోళనను, నీ కన్నీటిను ఆపి అదుపు చేసి నీ రోగాన్ని స్వస్థపరిచేది ఏది? జీవము గల దేవుని వాక్కు. స్తోత్ర, హల్లెలూయా. ఆ జీవము గల దేవుని వాక్యే వాక్యమై ఉన్నాడు. ఈ వాక్యము ఈ ధనవంతుల్లో లేదు కనుక అగ్నిలో పడి ఉన్నాడు. అడుగుతున్నాడు అప్పుడు, అయ్యా నాకు చిటికినేలంత ఆవగింజంత వాక్యం నా మనసులో ఉండుంటే ఇప్పుడు నేను ఏడుండేవాడిని. మీకు విషయం
మా ఎదుట ఈ దినమున మీరు నిలబెట్టి ఉన్నారు ప్రభా. లాజరు బల్ల కిందన రొట్టె ముక్కలు తిన్నాడు. ధనవంతుడు ప్రభా అతిశయముతో ఉండగా నాయన వాక్యమును అభ్యాసం చేయని ధనవంతుడు వలె మేము ఉండక రొట్టె ముక్క వేరుకున్నట్టు అయ్యా లాజరుల వలె మేము నా తండ్రి నీ వాక్యమనే వేరుకొని భుజించే వారముగా ఉండుటకు సహాయములు దయచేయమని కూడా ప్రార్థిస్తున్నాం ప్రభా. ధనవంతుడు కలిగినట్టి అహంభావాలు మాలో నుంచి తొలగించేయమని ప్రార్థిస్తున్నాము నాయన. అయ్యా మేము పడిపోకున్నట్లు మాలాంటి స్థితిలో ఉన్న వారిని కూడా ఆ అగ్నిలో పడకుండా ఆ రొట్టె కనబడిన వాక్యము మాలో జీవింపచేయమని కూడా ప్రార్థిస్తున్నాము నాయన. నీకు స్తోత్రం అయ్యా. చక్కగా నా తన ఆపత్తు కాలమందు మొరపెట్టగా యెహోవా నీకు ఉత్తరం ఇచ్చుదును అన్నావు నాయన. అయ్యా నీకు ఇష్టానుసారంగా మేముంటే ప్రభా మాకు పత్తోత్రం మీరు ఇస్తానన్నారు దేవా. నీకు స్తోత్రములు తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా మేము పాపులమైనప్పటికీ ఇదిగో నీ కరుణ కనికరము నేను చూపుదును అన్నావు దేవా. అందును బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అటు వారిని కనికరించమన్నావు. మా మీద మీరు కటాక్షించినందుకే నీకు స్తోత్రం. మా పరిస్థితులు మీరు వెరుగు కూడా మీరు కనికరించినందుకే నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. మా జీవిత చరిత్ర మీరు వెరుగు కూడా నీ మీద నేను కటాక్షించి కనికరము చూపుతున్నాను అన్నావు దేవా. నీ వాక్యపు మాటను బట్టి కూడా నీకు వందనాలు చెల్లిస్తున్నాం. అయ్యా, లాజర్ల వారే మేము అబ్రహాము రొమ్మును కూర్చున్న వారిముగా ఉండాలి కానీ ధనవంతుడై అగ్నిగుండంలో పడిపోయిన వారిముగా మేము ఉండకున్నట్లు నాయన, నిత్యము నీ దాసుని నోటి నుంచినట్టు ఈ శ్రేష్టమైన వాక్కుల ద్వారా మా జీవితాలు, మా క్రియలు మేము దిద్దుకుంటూ ప్రభు బలలో చేయవేయబోతున్నాము నాయన. యోగ్యురాలుగా ఈ వాక్య ఉతక స్థానము మాలో శుద్ధిపరచండి నాయన. ఇప్పుడే మా క్రియలు, మా పద్ధతులు మార్చుకుంటున్నాము ఈ ప్రార్థనలోనే. యోగ్యురాలుగా, యోగ్యుడిగా నీ బలలో నేను చేయవేయబోతున్నాను. నీ కనికరము, నీ కటాక్షం మా మీద ఉంచమని ప్రార్థిస్తున్నాం. వాక్యమే విత్తునటి నీ దాసుని ఇంకా బహుబలముగా వాక్యమైన రథసారథి పరిశుద్ధాత్మ ప్రసన్నత నింపిన ఆయన బహుబలముగా నీ సేవకుని మీరు వాడుకోమని కూడా ప్రార్థిస్తున్నాం. చెప్పబడిన మాటలు ప్రతి హృదయంలో నీరు కట్టి ఫలింపచేయుటకు ఆత్మాభిషేకం మెండుగా ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.